దీక్ష విరమింపజేస్తున్నారు ఈ రోజుతో.
మనందరం మీలో ఒకటి కింద ఉంటాను. ఎందుకంటే ఆయనకి పోలవరం అంటే అభిమానం ఆయనకి, సీఎం గారికి. చేద్దాం అదేనా హాస్పిటల్ తోటి ఇలాంటి చేద్దాం, కొన్ని ఫెసిలిటీ చేద్దాం.
సార్ ఒకసారి
ఓకే, thank you. జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
Nimmala Ramanaidu గారికి, Nimmala Ramanaidu గారికి.
పోలవరం అని అంటే ఇదేదో మీరు ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇది ఒక నది అని చూడొద్దు. ఇది ఒక టూరిజం హబ్ కింద తయారు చేయాలి. దేశం అంతట్లోనూ కూడా ఒక నెంబర్ 1గా నిలపాలని ఇప్పుడు దాని మీద దృష్టి పెడుతున్నాం. అంటే అక్కడ హోటల్స్ కానీ, పార్క్స్ కానీ, ఐకానిక్ బ్రిడ్జ్, మీకు హైవే ఉంది కదమ్మా, ఇప్పుడు హైవే కూడా ఇప్పుడు మనకి పట్టిసీమ వరకు వస్తుంది. ఈ పోలవరం నుంచి హైవే కనెక్ట్ చేసుకుని ఇటు ఇలాగా బ్రిడ్జ్ వేయించి అటు వైజాగ్ కనెక్ట్ చేయాలండి.
మీరు ఎటువంటి వారో తెలుసు, మీరు మనసు పెడితే చేసి పెడతారు సార్.
మీకోసం ఇంతసేపు ఆగాము. 9 రోజులు బట్టి నిరాహార దీక్ష చేస్తున్నారు సార్.
లేదు లేదు, తప్పని. మీరు ఇంకో 10 సంవత్సరాల తర్వాత మీరు చూడండి పోలవరం ఎలా ఉంటుందండి.
ఉపాధి లేక డ్వాక్రా డబ్బులు కూడా కట్టలేకపోతున్నాం సార్.
ఒక 2-3 ఏం చేశారా మొత్తం మూడో పడుకోబెట్టేశారా పోలవరం.
మీ మాట అంటే సీఎం గారికి వేదం, మీకు మంచి పేరు ఉంది,
లేదండి, ఏ మడవ తప్ప
లేదు
మంచి పేరు ఉంది.
నాయకుడిగా మీరు.
లేదు, ఇప్పుడు నేను ఇక్కడ ఆగాను కాబట్టి నాకు తెలిసింది. ఒక నలుగురు వచ్చి సార్ ఇట్లా ఉందనంటే నేను రేపు ఎల్లుండి 8వ తారీఖున క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్ అయిన తర్వాత సార్ నోటీసులో పెడతాను.